ఈరోజు ముందు శుభారంభం పలుకుదాం. గీతా గంగాధరం ఈ కార్యక్రమం పేరు. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి. జై శ్రీకృష్ణ.
ముందుగా మీకు డాక్టరేట్ వచ్చినందుకు అభినందనలు.
చాలా కృతజ్ఞతలు, చాలా కృతజ్ఞతలు,
ఆ డాక్టరేట్ కూడా సామాన్యమైన విశ్వవిద్యాలయం కాదు. మధ్యప్రదేశ్లో వాళ్ళు సంస్కృతము, సంస్కృతి, వైదిక ధర్మం ఈ మూడిట్లో అధ్యయనం చేసి ఆచరించి ఒక ఒక స్థాయి వరకు వెళ్ళిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు ఇస్తారని అర్థమవుతోంది. అటువంటి గొప్ప డాక్టరేట్ని మీకు తెలుగువారు మీరు పొందటం మా అందరికీ గర్వకారణం. ఈ డాక్టరేట్ను అందుకొని డాక్టర్ గంగాధర శాస్త్రిగా మారి మీరు ఖండాంతరాల్లో మళ్ళీ అమెరికాకు వెళ్తున్నారు. అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా మీ మీ వాణి గీత చుట్టే తిరుగుతుంది. మీ బాణీ వాణి అన్నీ గీతే.
చాలా చాలా
అటువంటి గీతకు పర్యాయ పదంగా మారిన మీతోటి గీత గంగాధరం అనే ఒక గొప్ప కార్యక్రమానికి మనం శుభారంభం పలుకుతున్నాము.
గంగాధరం.
ఆ భగవంతుడి స్తుతితోనే ఈ కార్యక్రమాన్ని ఆరంభిద్దాము. ముందుగా
జై శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇప్పుడు మన మధ్యలో సాగబోయే ప్రశ్నోత్తరాయణం, మన మధ్యలో సాగబోయే సంభాషణ, ఇవి లోకోపయోగకరమై లోకాన్ని మీరు అన్నట్టుగా సన్మార్గంలో నడిపించడానికి దోహదం చేయుగాక. దీని పరమ ప్రయోజనం అది. మీకు నాకు నన్ను ఏదో పబ్లిసిటీ కాంక్షతో ఇక్కడ కూర్చోవడము, మీలో గొప్పతనం ఏమిటంటే మా శర్మ గారు మా శర్మ గారు మన శర్మ గారు ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన చాలా గొప్ప పండితుడు. తెలుగు భాషకి, మన తెలుగు జాతికి, మన ధర్మానికి, మన సంస్కృతానికి, మన సంస్కృతికి, వీటన్నిటికీ ఆత్మబంధువు. దాని తర్వాత తరాల వాళ్ళకి తీసుకెళ్ళగలిగే అతి తక్కువ మందిలో అతి తక్కువ మందిలో జర్నలిజంలో చాలా సమున్నత, ఏమంటారు, హిమాలయ శిఖర ఆ ఉన్నత స్థాయిలో ఉన్న మహానుభావుడు.
హ్మ్.
వాళ్ళు తెలుగు భాషలో భాష ఏమిటో ఎంత ఉందో వెతుక్కోవాల్సిన దుస్థితిలో ఉన్నాం.
అవునండి.
అలాంటిది రెండోది, ఇక మాలాంటి వాళ్ళు అంటే మా ఎవరైనా మీరు ఎవరిని ఇంటర్వ్యూ చేయాలనుకున్నా వాళ్ళ ద్వారా లోకానికి ఏం చెప్పించడానికి వచ్చారు అనేది చూసే వీక్షకులలో అభిప్రాయం కలగాలి. ఓహో, ఈయన ద్వారా లోకానికి ఈ భావజాలాన్ని అందించడానికే వీళ్ళు కూర్చున్నారు అని. అది ఎప్పుడైతే సంస్కారవంతం అవుతుందో లోకానికి మేలు జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ జరగాల్సిన మేలంతా ఇవాళ సమాజం అనేక రకాలుగా అనేక రకాలుగా డిస్టర్బ్డ్గా ఉంది, చాలా ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉంది.
హ్మ్.
అసలు కొన్ని వీడియోస్ అసలు ఎందుకు చూస్తున్నారో తెలియదు, ఎందుకు చేస్తున్నారో తెలియదు, దాని ప్రభావం ఏమిటో తెలియదు, ఏం చేయాలో తెలియక చూ దొరికిందల్లా చూసేస్తున్నారు, చూసిందల్లా టెన్షన్ పడుతున్నారు. టెన్షన్ పడిందంతా అది మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది, సమాజం మీద అనారోగ్యకరమైన భావ గీత చెప్తుంది. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. మనం మాట్లాడేటప్పుడు వినేవాళ్ళలో అనారోగ్యకరమైన భావోద్వేగాలకి తావు లేకుండా మాట్లాడగలగటం, స్ఫూర్తిదాయకంగా మాట్లాడగలగటం, ఇంకాసేపు మాట్లాడితే బాగుండును అనిపించేలా మాట్లాడగలగటం, ఇప్పటిదాకా మనకి లక్ష్యం లేకపోతే కొత్త లక్ష్యాన్ని ఏర్పరిచే విధ ఏర్పరిచే స్ఫూర్తిని ఇచ్చే విధంగా మాట్లాడడం, ఇవన్నీ వాచిక తపస్సు అంటాడు పరమాత్మ. కాబట్టి దానికోసం వెతుక్కుంటూ మంచి మాట్లాడు. నీకు నువ్వు సింగర్వా, నువ్వు గాయకురాలువా, గాయకుడివా, మంచి పాట పాడు. అనారోగ్యకరమైన భావోద్వేగాల పాట పాడదు. వాళ్ళ పాటలు కూడా దురదృష్టవశాత్తు శర్మ గారు పాటలు పెర్ఫార్మెన్స్ అయిపోయినాయి. ఒకప్పుడు వేదికల మీద ఏమంటారు భక్తి శ్రద్ధలతో పాడటం, కూర్చున్న వాళ్ళు అంతే శ్రద్ధగా తన్మయులై వినడం అనేది పూర్తిగా పోయింది. పోయి చివరికి అది పెర్ఫార్మెన్స్ లాగా ఎలా తయారు, వాడు వాడు డ్యాన్సర్ కాదు, వాడు సగం సింగరు, సగం డ్యాన్సరు, సగం పాడుతున్నాడు, మిగతా సగం జనాలు నోళ్ళలో పెడుతున్నాడు. వాళ్ళు వీడి పాటకి వాడి కోరస్సా అసలు ఏమిటో అర్థం కాదు, భజన చేయిస్తున్నారు, జనాల్లోకి దూకేస్తున్నారు, వాళ్ళంతా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ ఏమిటది, వాళ్ళకి రాక కదా నేను స్టేజీ మీదకి ఎక్కించింది, వాళ్ళకి పాడడం రాక మంచి పాటలు వినడానికి ఎక్కించారు. సో అట్లా ఇది పా ఒక ఒక అంటే మనం గాయక, మీరు కూడా గొప్ప గాయకులు, మనం గాయక ప్రపంచంలో స్వర మార్గంలో ఉన్న వాళ్ళం కాబట్టి ఇవన్నీ చూస్తుంటే మార్పు చాలా గొప్ప నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే మార్పులాగా ఉండాలి తప్ప ఉన్న మార్పుని అంటే ఉన్న ఉన్న స్థితిని ఉన్నత స్థితికి ఎక్కించే విధంగా ఉండాలి తప్ప అధోగతికి తీసుకెళ్లే విధంగా ఉండకూడదు. అట్లా అనేక రకాలుగా దిగజారుడు స్థితికి వెళుతోందా భాష కానీ, జాతి కానీ, సంస్కృతి కానీ, సంప్రదాయం కానీ అని అనుకుని ఆందోళన పడుతున్న సమయంలో నేను ముఖ్యంగా iDream వారికి, ఈ దీని అధినేతలకి, వారు ఒక నాకు మంచి మిత్రుడు కూడా వాసుదేవరెడ్డి గారు. ఇన్ఫ్యాక్ట్ భగవద్గీత ఫౌండేషన్ ప్రారంభమైనప్పటి నుంచి వాసుదేవరెడ్డి గారు he is the honorary adviser for our Bhagavad Gita foundation, మన మా గౌరవ గౌరవ సలహాదారు. సో మన వెబ్సైట్కి వెళ్ళినా వారి వారి ఫోటో ఇది కనిపిస్తుంది. సో అర్థ ఆ ఆత్మీయ నన్ను అంటే దీన్ని భగవద్గీత ఫౌండేషన్ సంబంధించిన ఈ వ్యవహారాలు, వీటి లక్ష్యాలు, వీటిని మొట్టమొదటగా మన ఛానల్లో ఛానల్ ద్వారా జనాలకు తీసుకెళ్ళిన మహానుభావుడు ఆయనకు కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ.